స్వామి, స్వామి, స్వామి,
దేవి, ఏమిటి ఆశ్చర్యం?
స్వామి, అంతా ఈశ్వర కృప.
శంకర, భక్తవత్సల.
స్వామి నడవండి, తక్షణమే విజయుని చూద్దాం.
దేవి, కంగారు పడకు, ముందు గురువులను సందర్శిద్దాం.
అవును ప్రభు, సత్యప్రమాణంగా సింహపురి పుణ్యం. సర్వశక్తి సర్వయుక్తి సర్వవైభవ పరిపూర్ణులు విక్రమసింహులు ఈ రాజ్యాన్ని ఆక్రమించుకుంటే ఇక ఈ రాజ్యం సుభిక్షమైతే ఏరుతుంది.
బ్రహ్మం, నీవు హృదయపూర్వకంగానే ఈ మాటలు అంటున్నావా?
ఇంకా అనుమానమా ప్రభు? మీపై నాకు అభిమానమే లేకుంటే ఆ వైద్యుడి మందులో రోగం హెచ్చించే విషాన్ని దినమూ కలిపేవాణ్ణా?
నిజమా బ్రహ్మం?
తమ పాదసాక్షిగా నిజం ప్రభు.
భలే
ఆహాహా, సింహపురి ప్రజలకు 10 జన్మాల పుణ్యమే ప్రత్యక్షమైనట్టుంది ఈ భావి మహారాణి గారి ఆగమనంతో.
బ్రహ్మానందం, నీలాంటి స్నేహితుణ్ణి ఇదే ప్రథమం చూడ్డం. ఇక నుండి నీవు మాకు ఆప్తమిత్రుడవు.
తమరు ఆ మాట అన్నారు కనుక నేను మీకు ఒక సలహా ఇయ్యక తప్పదు.
చెప్పు బ్రహ్మానందం.
తమరు మహారాజులు అంటూ రాజ్యమంతటా ప్రచారం చేస్తే,
వట్టి ప్రచారం ఏమిటి బ్రహ్మం? కిరీటధారణ మహోత్సవాన్నే బ్రహ్మాండంగా ఏర్పాటు చేయిస్తాను.
అలాగైతే రాజగురువు దగ్గరికి వెళ్ళి ముహూర్తం నిశ్చించుకురానా మరి?
వద్దు బ్రహ్మానందం, వాడు మా విరోధి.
ఆ రాజగురువు ఊరికంతా గురువైనా నాకు మాత్రం కేవలం శిష్యుడే. అయినా చూడండి ప్రభు, మనం ఎంత బుద్ధిమంతులు అయినా కూడా ప్రజాభిప్రాయాన్ని తోసేయకూడదు. అందుచేత ఆ ముదుసలి చేతి మీదుగానే కిరీటధారణ జరగాలి.
అవును విక్రమ.
సరే.
ఎంత చక్కని సలహా అండి. నేను వస్తా.
ఇంత కుటిలమైన ద్రోహం తలపెట్టాడా ఆ దుష్ట విక్రముడు?
అవును గురుదేవా, ఇలా మిత్రద్రోహం చేసి నేడు తానే సింహపురికి మహారాజును అనుకుని మురుస్తున్నాడు.
అన్యాయం అధర్మాలు ఎక్కడున్నా నాశనం కాక తప్పదు. బ్రహ్మానందం, విక్రముని పట్టాభిషేక లగ్నం శివరాత్రి తరువాతనే అని తెలియపరుచు.
గురుదేవా.
గురుదేవా!
అవును మహారాజా, ఆ దినం మనమంతా అక్కడే కాసుకుని విక్రముని అక్రమాలను సమస్త ప్రజలకెదురుగా ఖండించి చక్కని పథకంలో కార్యాన్ని జరిపిద్దాం.
గురుదేవా, నా విజయుణ్ణి నేను చూసే భాగ్యముందా?
అమ్మా, దేశం మూలమూలలా గుప్తచారులు తిరుగుతున్నారు. యువరాజుని యువరాణిని ఎక్కడున్నా తక్షణం తీసుకొస్తారు.
విజయ, నా తండ్రి, నీవెక్కడున్నావు, ఎలా ఉన్నావు?
అమ్మా అమ్మా అబ్బా అమ్మా అమ్మా అమ్మా, ఇదేమిటమ్మా ఈ సేవ?
నాకిది సేవాధర్మం స్వామి.
అయ్యయ్యో, నేను మీ సేవకు అనర్హుణ్ణమ్మా. నేను మహాపాపిని, మాతృద్రోహిని, పితృద్రోహిని, ధర్మద్రోహిని.
అయ్యయ్యో, అలా అనకండి. జగతిలో మానవ సేవయే మహేశ్వరుని సేవ స్వామి. కాసేపు విశ్రమించండి, క్షణంలో వస్తాను.
సరే అమ్మా. ఆహా, ఎంత కరుణ ఈమెకు, అది నా వంటి పాపాత్మునిపై.
విజయ, అధర్మదోషం నిన్ను దహించకముందే జాగ్రత్త పడు. అన్యాయపాగ్రహం నిన్ను నాశనం చేయకముందే బుద్ధి తెచ్చుకో.
ధర్మ న్యాయాలు మా కాళ్ల క్రిందనున్న పాదరక్షలు.
దైవ సమానులైన తండ్రి గారినే నిందిస్తున్నావా? తరతరాల నుండి జరిపించే ఉద్భవలింగేశ్వర పూజను రాజదంపతులే చేయనట్లయితే అశుభమని అత్తగారు చెప్పారు.
లేని దేవుణ్ణి రాతిలో కల్పించి జనులను ఎదిరించి బెదిరించి భయపెట్టి సుఖ సంతోషాలనే చూడకుండా మోసగిస్తావెందుకు? వెనుదిరుగు నీ ఆశ్రమానికి. నేను తెలిపిన నగ్న సత్యాలను ఉపదేశించు నీ శిష్యులకు. శివరాత్రి అంటే ఉపవాసము కాదు, వనవాసము కాదు. తృప్తిగా తిని సుఖపడే రాత్రే మహాశివరాత్రి. లేదు లేదు, నేనిక బ్రతకకూడదు. నేను బ్రతుకుంటే భూమికే భారం. నేను మరణించక తప్పదు, నేను మరణించక తప్పదు, నేను మరణించక తప్పదు. సర్పం సరి అయిన సమయానికే వచ్చావు. రా సర్పరాజా, రా, ఈ పాపి జీవితాన్ని హరించు, రా రా. దేవి, నన్ను అడ్డగించకు, నేను చావక తప్పదు. సర్పరాజా, నా ప్రాణాలు తీ.
అయ్యో, వద్దు నాగరాజా, నా మాంగళ్యాన్ని కాపాడు, నాకు భిక్ష పెట్టు.
దేవి, నన్ను అడ్డగించకు. దేవి, పతి దేవి, నీవు
నేనే వాసంతిని.
వాసంతి, వాసంతి, వాసంతి.
వాసంతి, నీ వంటి ఉత్తమురాలైన సతికి నేను పతిగా ఉండేందుకు అనర్హుణ్ణి. నీకు నేను తలపెట్టిన ద్రోహం నా హృదయాన్ని కలచివేస్తుంది. లేదు, నేను భరించలేను. వాసంతి, నేను చనిపోవాలి. వాసంతి, నేను చనిపోవాలి.
మీరు బ్రతకాలి స్వామి.
సత్యం వత్స, సత్యం. నీవు జీవించక తప్పదు.
ఎవరు?
గురుదేవా!
స్వామి, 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 స్వామి.
వత్స, నీ బ్రతుకు బాటలో ఇంతవరకు చేసిన పాపాల్ని కడిగివేసి పరిశుద్ధుడవై వర్ధిల్లు.
నేను పరిశుద్ధుణ్ణి కాగలనా? అయ్యో, కఠిన పాషాణం నవనీతం అవుతుందా స్వామి? కళ్ళు లేని అంధుడనై, కాలు చేతులు కదపలేని పాతకుణ్ణై నేనెలా బ్రతికేది స్వామి? ఎందుకు బ్రతకాలి?
శివుని కృపే ఉంటే విషము అమృతంగా మారుతుంది, మ్రోడు కూడా చిగురుస్తుంది, శ్మశాన వాటిక మహేంద్రుని నందనవనంగానూ మారుతుంది.
ఆ శివుని కృపను పొందే మార్గాన్ని సూచించి మమ్మల్ని కాపాడండి గురుదేవా.
అమ్మా, రేపే మహాశివరాత్రి.
శివరాత్రి
అవును, మహాపుణ్యదినం. ఎంతటి మహాపాపి అయినను శివరాత్రి నాడు శ్రద్ధాభక్తులతో ఒక్క బిల్వపత్రాన్ని శివుని కర్పిస్తే చాలు, అతని పాపాలు పోయి పునీతుడవుతాడు. అంతటి మహాపర్వదినం అది.
కేవలం ఒక్కనాటి పూజతోనే నాకు మూడిన మహాపాపం పరిహారం అవుతుందా గురుదేవా?
నిస్సంకోచంగా పరిహారమవుతుంది. ఆ పర్వదినం రాత్రంతా జాగరణముండి నిరాహారుడై బిల్వపత్రార్పణమునరించిన ఘోరపాతకునికైనా పరమేశ్వరుడు ప్రసన్నుడై ప్రత్యక్షం కాగలడు. అందువల్ల రేపు శివరాత్రి నాడు తప్పక శివుణ్ణి ఆరాధిస్తే మీకు శుభమవుతుంది.
ధన్యుణ్ణి గురుదేవా.
తమ ఆజ్ఞలన్నీ శిరసా వహిస్తాం.